ఇట్లా పట్టుకో వీడియో.
రే బిడ్డ ఎందుకుంటే ముగ్గు పెట్టంటే బిడ్డ అన్నాడా?
అయ్యయ్యో
ఎవరు ఎత్తి మాట పలకలేదు
అదలేదు.
ఎవరు నన్ను ఎత్తి మాట తిట్టుమాట కొట్టుమాట అనలేదు.
అయ్యయ్యో బిడ్డ,
నాయనా నిన్న ఒకల ఇంటి ముందు ఊడ్చి చల్లినా, మొన్న ఒకల ఇంటి ముందు ఊడ్చి చల్లినా, ఇవాళకి ఇంటి ముందుకు వచ్చినా నాయనా ఏ పూట ఎక్కడో నాది నిక్కరం లేని బతుకాయే.
ఓ బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నీకు అవ్వాలేదా, నీకు అయ్యా లేడా, అవ్వయ్యాలేని బిడ్డ ఉన్నవా అవ్వా?
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నీకు అవ్వాలేదా, నీకు అయ్యాలేడా, అవ్వయ్యాలేదా, బిడ్డ ఉన్నవా?
ఓ బిడ్డ అవ్వయ్యలేని బిడ్డవా, నువ్వు కలకల కన్నీరు తీస్తానవా? నువ్వు ఎందుకొరకే బిడ్డ ఏడుస్తూ ఉన్నావమ్మా?
ఎంతవరకే బిడ్డ ఎంత ఉన్నావా, వచ్చినట్టే బాధ నాకు చెప్పాలేవా?
వచ్చినట్టి బాధ నాకు చెప్పాలేవా?
నాయనా నన్ను కన్న నా తండ్రి ఉంటే గిట్లని నా నెత్తిని చేయబట్టి నా తల కురులు చదురు కావచ్చు.
వస్తున్నయ్యా నా లెక్కను.
అయ్యా నా తల కురులు చదివి అయ్యా నా కట్ట సుఖం అడుగు కావచ్చు. నా బాధ అడిగేటి బాబు నాకు లేడు, నా కట్టం అడిగేటి నా కన్న తల్లి నాకు లేదు.
అయ్యయ్యో
నాకు అది గట్టి
అది
అవ్వాలి కట్టే
బాధపడతా ఉన్నా,
ఉన్నా
బాధపడతా ఉన్నా,
అయ్యా అది గట్టి
గది
అయ్యా అదే కట్ట
నేను ఎడతా ఉన్నా.
ఉన్నా
నేను చెప్తా ఉన్నా,
అన్నదమ్ములు లేని
ఎరువా
అన్నదమ్ములు లేను,
ఆడి పిల్లను నేను
ఇరువా
ఆడపిల్లలు లేను, పుట్టేది పుట్టంగా
పుట్టేది పుట్టంగా అవరు దాసుకున్నా
చూకున్నా
అమరు దాచోకున్నా,
అయ్యను దాసుకున్నా
చూకున్నా
అయ్యను దాచోకున్నా, ఆ రాధా పక్షిని ఊళ్ళో ఉన్న ప్రజలు
ఆనాదా పక్షిని ఊళ్ళో ఉన్న ప్రజలే పాపం అందరు నన్ను
నన్ను
పాపం అందరు నన్ను లోకం అందరు కలిగా నన్ను చదివినారు, సాధనల్లా బాగా ఎట్లా
లోకం అందరు కలిసి నన్ను సాధినారు. సాధినల్లా బాగి ఎట్లా అయ్యా ఓ బిడ్డ నువ్వు రాజుల బిడ్డ అమ్మా, నువ్వు రాజుల బిడ్డవే అమ్మా, మా ఇంట్లో ఉంగట మూడు వద్దు సల్లద్దు అని అంటాండ్రు. నా అవ్వ గుర్తు నాకు తెలియదా, అయ్య గుర్తు నాకు తెలియదా? మీ అందరి చేత ఉగ్గుపాలు తాగిన దాన్ని అయ్యా మీ అందరి చేత నేను అన్నం తిన్నదాన్ని మీ బాకెట్ల తీరాలను అని
అలనే
వాళ్ళు వద్దన్నా గాని బాకి తీరన్నాను.
బాగిదేరల్లారా ఇళ్ళ పన రోజొక్కల ఇల్లు
మంది ఇల్లా వండి రోజొక్కల ఇల్లు ఊడిసి చల్లుకుంటా,
ఉంటా.
రోడ్డు చల్లుకుంటా.
ఊడిసిన కాడ చల్లిన కాడ అవ్వా నాకు అన్నం పెట్టుర్రు అనంటే ఆ తల్లి అయ్యో బిడ్డ నీకు అన్నం పెట్టనన్ననా నువ్వెందుకు కొడతానవే బిడ్డ అని బాధపడుకుంటా నాకు అన్నం పెడతాండ్రు.
అయ్యయ్యో బిడ్డ, అయ్యయ్యో
ఇక రాజుల ఇళ్ళల్లా
రాజుల ఇళ్ళల్లా
రా
పుట్టినాను నేను, బుచ్చే పూరాత
పుట్టినాను నేను వచ్చే పోరాట
రాత
రాసకచ్చుకుంటా
రాజుగా చూకున్నా
సుకున్నా
పట్ల పోత ఉంటి సాట్ల పడ్డ నాటి రాత కాట్ల పడదాకా తప్పదు అని అంటారు.
అలనే
అన్నారు
వంతు కచ్చిన కన్ను
గంధమా
వంతు కచ్చిన కన్నా
గంతు వేసిన గాని
గానిగా
గొంతు వేసిన గాని తప్పవదు నానా.
తప్పవాదు నానా. అయ్యా మీది ఏ ఊరు, ఏ పల్లె, ఏ ప్రయాణం మీద మీరున్నారు అయ్యా? ఈ కడ ఇంటికి వచ్చి నన్ను చూసి ఆగిపోయినవు నాయనా.
పండుగ
ఇక ఏ ఊరు మీది,
ఇది
ఏ ఊరు మీద ఏ పల్లె మీద
ఏ పల్లె మీదో, ఎందుకంట ఎందు ఎందు వచ్చినవు నా కడుపులున్న సోదా కన్ను చూసినానా, కళ్ళతోటి నన్ను చూసి చూడంగానే నా కడుపులో సోదా అర్థం చేసుకున్నావు.
ఎందుకంట ఎందో ఎందు వచ్చినావా కడుపులున్నా దోరా కన్నులు వచ్చినావా
నువ్వు ఎంత పుణ్యాత్ముడవయ్యా.
అలనే
నన్ను కన్న నా తల్లిదండ్రులు నాకంటే ముందు
అయ్యయ్యో బిడ్డ,
ఒక్క బిడ్డను కన్నా ఒక్క కొడుకును కన్నా, వాళ్ళొక్క బిడ్డను కని ఉంటే నాకు అక్క ఉండు, వాళ్ళు కొడుకును కని ఉన్నట్టు ఏదంటే నాకు అన్న ఉండు.
అయ్యయ్యో
నేను అన్న లేని అడవిలో నేను అక్కనే చెల్లెలు లేను అన్ని
అన్నదమ్ములు లేరా ఆడపిల్లలు లేరా అక్కడే చెల్లెల్లా
నేను
నేను.
లేదు అన్నీ లేరు
భూమి మీదకి వచ్చిన ఏ పక్షికైనా ఏ మనిషికైనా తోడు ఉండాలను అంటారు, ఏ తల్లికైనా మలసూరు సంతానం ఉండాలను అని అంటారు.
అలనే
ఇక ఎనభై ఆవిడమైనా ఎన్ను కారాదు, తొంభై ఆవిడమైనా తోడు కారాదు.
ఎనభై ఆవిడవైనా ఎల్లు ఆనారాదు తొంభై ఆవిడవైనా తోడు ఆనారాదు
అయ్యా అల్లా జరిగేటి పండుగ సీతారాంపురము గ్రామములోన అడపవారి ఇళ్ళల్లా ఆ తండ్రి సత్యనారాయణ ఈ యొక్క తల్లి వసంతవ్వ చూసినవా మాలమూల గ్రామమున పుట్టి ఇయాల అయ్యా పులి లెక్క పేరు కచ్చిండే లోకములా. అయ్యో తండ్రి ఎంతో పేరు కచ్చిండు. తన గర్భాన కలిగిన వాళ్ళు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, లేక లేక నాకొక్క కొడుకు అని.
అలనే
అయ్యయ్యో
ఒక్క కొడుకని ఆ తండ్రి సత్యనారాయణ, ఆ భార్య వసంతవ్వ ఒక్క కొడుకు అని
సత్యనారాయణ
ఒక్క కొడుకు అనా
ఒక కొడుకు అని
అన్న కొడుకును వాళ్ళు
కళ్ళ కొడుకుల వల్ల
కాకిని నమ్మక
మలే
కాకిని నమ్మలే
గతను నమ్మకుంటుగా కొడుకును చదువుకున్నారు.
సుఖపడే టైం
అయ్యా ఇక సుఖపడేటి అల్లా ఆ కొడుకు ఎదుగుతండు, నా కొడుకు పేరు కీర్తిగా తండు, నా అంత పేరు నా కొడుకు రావాలని అనుకున్నాడు.
అలనే
అరే
ఓ కొడుకు వినయ్, ఓ అమ్మ కోడల శ్రీజమ్మ, ఇక నా గర్భాన కలిగిన నా కాడి పిల్లలు నేనందుకు అమ్మా? ఒకలింట పుట్టిన పిల్లలు నా ఇంటికి కోడలు వచ్చినవు,
ఆ
కొనుక్కొచ్చిన కోడళ్ళు కన్న బిడలేక చదువుకున్నాడే అమ్మ.
అలనే
అట్లా తిరిగి
అట్లా తిరిగచ్చా
ఆకిట్లా కూసుంటే
కూసుంటే
ఆకిట్లా కోసుంటే
ఓ రవ్వని
ఓ వారమ్మానా
మానియా
ఓ మారమ్మను
ఓ వారమ్మానే
రమానియా
చెంబడన్ని నీళ్లు తెచ్చి నీళ్లు తాగమంటే కన్న వీటి వాళ్ళు చూసుకున్నాడే.
అలనే.
అరే.